Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లాలో విధుల పట్ల అలసత్వం వహిస్తున్న మరో ఎస్ఐ సస్పెన్షన్ వేటు పడింది. బాధితులకు సంబంధించిన కేసు నమోదుపై నిర్లక్ష్యం వహించిన రామారెడ్డి ఎస్ఐ నరేష్ ను సస్పెండ్ చేస్తూ ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. గత ఏడాది రామారెడ్డి మండలాలలో ఇసన్నపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి మిస్సింగ్ కేసులో ఫిర్యాదుదారు అనేకసార్లు పోలీసులను ఆశ్రయించిన ఎస్ఐ నరేష్ వారి గోడును పట్టించుకోకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఆలస్యం చేశారు. కనీసం ప్రాథమిక విచారణ కూడా చేపట్టకపోవడం జిల్లా ఎస్పీ దృష్టికి రావడంతో కేసును తీవ్రంగా పరిగణించిన ఎస్పీ విచారణను ముమ్మరం చేసి కేసును పరిష్కరించారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఎస్ఐ నరేష్పై వెంటనే ఐజీకి నివేదిక పంపడంతో ఎస్ఐ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.